నెంబర్ 1 ఇప్పుడు పడతాడు. నెంబర్ 1 అదిగో. నెంబర్ 2 ఇప్పుడు పడతాడు. అదిగో. నెంబర్ 5 ఇప్పుడు పడతాడు. అరే ఏంట్రా అది? నెంబర్ 1 పడతాడు ఇప్పుడు. నెంబర్ 2 పోయాడు. నెంబర్ 1 వెళ్తాడులే. నెంబర్ 5 ఉరి ఉరి, అరే సరదాగా ఆడినారా? నిజంగా పట్టావేంటి? అరే నెంబర్ 1 వెళ్ళిపోయాడు. నెంబర్ 1 వెళ్ళిపోయాడు. అత్తే మే జీత్ గయా, మే జీత్ గయా. అమ్మయ్య సాయిరామ్.
మనోడు.
నెంబర్ 5 పడుకున్నాడు. నెంబర్ 2,
పడుకున్నావు
బోలో.
నెంబర్ 2 కింద పడతాడు ఇప్పుడు. అదిగో చెప్పానా? నెంబర్ 1 వెళ్ళిపోతావులే ఇప్పుడు.
ఈమెం చేస్తుంది?
ఏ మామూలుగా వెళ్తలేదు కదా, జెట్ స్పీడ్లో వెళ్తున్నాడు ఈయన. అత్తే అత్తే నీకు ముందుంది పో బ్రో, నువ్వు ఇట్టాగ వెళ్ళు, నీకు ముందుంది చూడు.
ఎవరిని అంటున్నావు?
నెంబర్ 1, నెంబర్ 2 పడ్డాడు పడ్డాడు కింద పడ్డాడు. నెంబర్ 2 జంప్ జంప్ కిందకి, ఇంకోటి జంప్ చేయి. అదే నెంబర్ 5,
ఇలా.
నెంబర్ 5, నెంబర్ 5,
ఓ గొప్పదనా అని అంటాడు.
నెంబర్ 5. అరే
ఎవరంటే పేరు పేరు మరి.
నెంబర్ 2,
పడతాను, పడతా పడతా.
నెంబర్ 5, అరే నెంబర్ 1. అరే
ఏంది అది నవ్వు రా లేకపోతే చెయ్యా?
bro literally bro.
ఒకరికే పడలేదు.
Number 2,
నేను పడను, నేను పడుకుంటా. నేను పడుకుంటున్నా.
నెంబర్ 5,
నువ్వే నువ్వు ఆ గురించి మాట్లాడుకో.
ఊరుకో మామ, ఊరుకో. ఇలా.
ఆయన పేరు వచ్చింది మనకే పడాలి.
నెంబర్ 5,
దాటినా కూడా చాలా పెద్ద గండం ఉంది ఇంకా ముందు.
నెంబర్ 2, నెంబర్ 2,
నువ్వు ఉంటే మే నిన్ను చెప్తా, ఇట్లా ఇట్లా కాదు.
నెంబర్ 5,
ఇలా.
ఆయన బాధ ఏంటంటే ఇప్పుడు ఆయన ఇట్లా నేను చూడు తట్లా.
నెంబర్ 5, నెంబర్ 5 పడతాడు ఇప్పుడు. నెంబర్ 5 ఇప్పుడు పడతాడు. నెంబర్ 5 ఇప్పుడు పడతాడు. నెంబర్ 5, నెంబర్ 2. నేను కదలలా. మైక్ ఆఫ్ చేయమాను, డబుల్ సౌండ్ వస్తుంది. నెంబర్ 5 ఇప్పుడు బొక్క బోర్ల పడకపోతే ఆడికి పెళ్లి కాదు. బొక్క బోర్ల పడకపోతే.
ఏంటి బుడంకాయ నీ పెళ్లి మీదకి వచ్చింది?
నెంబర్ 5 అత్తి. నెంబర్ 5,
అమ్మయ్య చిరనైనా
ఇది ఏంది ఎట్లా వెళ్ళిపోయావు బ్రో?
సచిన మరకం.
ఈ నెంబర్ 3 హేమంత్ బ్రో.
నెంబర్ 2,
మాకు ముందుంది ఇంకా ముసలి పండగ.
నెంబర్ 2 అత్తి. నెంబర్ 2. అమ్మయ్య
అది ఏంది కింద పొలలాడతాను ఏంది? కింద పొలలాడతాను ఏంది?
నేను వచ్చి కాదు, అని చెప్పి ఇదైపో మాకు బ్రో.
అర్థం కావట్లేదు.
ఇక్కడ ఇంకా అసలు మరీ ఘోరంగా ఉంది ముందర.
ఎన్ని ఈజీ పక్క.
నెంబర్ 5.
ఒరేయ్ పడుకొని ఉండరా బాబు.
నెంబర్, అరే అమ్మా. Number 2,
పడుకొని
నేను పడను.
number 2, 1 2 3 start go.
మామ పడతా.
పడుకున్నాడు, భయపెట్టాడు,
నేను పడుకున్నా.
భయపడ్డాడు.
భయపెట్టాడు. Number 2, 1 2 3 start go. అదే 1 2 3 start. 1 2 3 start go. 1 2 3 start go. అదే అదే అదే. Super super. అమ్మయ్య గుమ్మడికాయ పడ్డాడు. ఏ బ్రో ఇప్పుడు నువ్వు కింద పడితే ఎట్లా ఉంటుంది? బ్రో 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 ఏ బ్రో?
చచ్చిపోతా నేను.
ఏ బ్రో?
మామ పడ్డావా?
మే, ఏందమ్మే నువ్వు?
హేమంత్ హేమంత్
పౌసు చాలా పౌసుగా ఉంది నాకు. చాలా పౌసుగా ఉంది.
అది లాస్ట్ 2 సోఫాలు ఉన్నాయి, పడ్డాడు.
అయ్యో పాపం.
లాస్ట్ ఒక సోఫానే అనుకుంటా, 2 కూడా కాదు. అమ్మా
అబ్బా, ఇప్పుడు నేను ఇక్కడ పడ్డానంటే మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. బ్లూ అక్కడ ఉంది, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి మళ్ళీ ఇప్పుడు ఇదంతా.
Marked a location. Marked a location.
ఒరే నెంబర్ 1 వెళ్ళిపోయాడు రా.
పడాలి ఎవరు పడాలి?
Number 1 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 number 1
ఎవడైనా టీమ్మేట్ గెలాలని చూస్తారు.
దేవుడా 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 దేవుడా.
ఇలాంటి నెంబర్ వన్ నెంబర్ వన్ అంటున్నారు.
number 1 పడిపోయాడు.
నువ్వు గెలవాలి, నీ వల్ల అవుతుంది. Do it.
Number 1 you can do it. Number 1 you can do it. Yes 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 yes.
వీళ్ళ మాటలు ఏం వినకు.
మక్క దూరం
అమ్మయ్య పడిపోయాడు.
అబ్బా, నీళ్ళల్లో పడ్డా నేను.
సరేనా వెళ్ళలేదా?
పైకి లేస్తే చచ్చిపోతా.
చచ్చిపో. నెంబర్ 5.
కింద ఉంటే ఎక్కువసేపు చచ్చిపోతాం.
ఇలా నెంబర్ 5 లేదు, నెంబర్ 5 లేదు.
ఏ నెంబర్ 5 వస్తున్నాడు రో మెల్లగు. అరే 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 సరదాగా అన్నారా నెంబర్ 2 అని.
వాడు చూడు, కుక్క లావు పడతాడు, కుక్క బాగా పడతాడు,
Number 5 1 2 3 start.
బాగా పడతాడు అక్కడ. పడతాడు పడతాడు, ఏం కంగారు పడకు. ఓకే ఓకే,
అంతే.
అక్కడ వెళ్ళిపోయిన నెక్స్ట్ ఉంటుంది కదా, రమ్మా రామ్మా.
జై
ఇప్పుడు పడతాడు.
జై జై.
ఛే! ఆ, ఈ సింగిల్ ఊరా పెట్టింది.
నెంబర్ 5
అంటే Teammates ఉంటే ఒక మోటివేషన్ వస్తుంది బ్రో. పక్క పక్కన ఉంటే, సపరేట్ సపరేట్ ఉంటే మోటివేషన్ రాదు.
మా అక్కలాంటి టీమేట్ వస్తే సచ్చినట్టే నేను.
నెంబర్ 5 అమ్మాయ. Number 2 1 2 3 start go. Number 5 అమ్మయ్య. Number 2 you can అయిపోయింది అయిపోయింది అయిపోయింది. నెంబర్ 2 అయిపోయింది, అసలు అయిపోయావు పో. అంతే అంతే బ్రో, అంతే బ్రో. నెంబర్ 5 కూడా మామూలుగా ఇట్లా అటు ఇటు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తుంది. Number 2 number 2 number 2 అంతే అంతే.
రే రే ఎట్లా? How is possible? నేను అసలు మంచిగా దొరికినా.
It's possible, you know. Number 5.
ఇలా.
ఒరే ఒకళ్ళని వెళ్ళంటారు, నేను నిద్రపోవాలి.
ఒరేయ్.
నువ్వు అట్లా చెప్తారా సరిపోతుంది బ్రో. బ్రో, నువ్వు అక్కడ ఏం